చంద్రబాబు నాయుడు. మిగతా రాష్ట్రాల్లో వదిలేయండి, మన రాష్ట్రంలో ఇరవై తొమ్మిది శాతం జిఎస్డిపి, అంటే మన రాష్ట్రానికి వంద రూపాయల ఆదాయం వస్తే ఇరవై తొమ్మిది రూపాయల ఆదాయం అనేది వ్యవసాయం ద్వారా వస్తుంది. నలభై ఎనిమిది శాతం మంది ఉపాధి అనేది కల్పించేది వ్యవసాయం ద్వారా కల్పిస్తుంది. అంటే వంద మంది ఉద్యోగాలు ఉంటే నలభై ఎనిమిది ఉద్యోగాలు వ్యవసాయం కానీ వ్యవసాయ ఆధారిత పరిశ్రమల ద్వారా కానీ వస్తుంది ఈ దేశం, ఈ మన రాష్ట్రంలో. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున వ్యవసాయ ఉత్పత్తులు కానీ వ్యవసాయ ఆధారిత రైతుకి ఈ దుస్థితి రావడం అనేది ప్రపంచంలో ఎక్కడా ఉండదు. మొట్టమొదటి నుండి మనకు తెలుసు, చంద్రబాబు నాయుడు అనేవాళ్ళు రైతు వ్యతిరేకి, రైతు ద్రోహి, వ్యవసాయం ఎందుకు దండగా అన్నటువంటి నీచమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. వ్యవసాయం దండగా అన్నాడా లేదండి? ప్రతి సందర్భంలోనూ వ్యవసాయం దండగా అన్నాడు. ఈరోజు అది నిరూపిస్తున్నాడు. వ్యవసాయం మీరు చేయొద్దు, మాలా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోండి.